ఈరోజు అనంతపురం నగరంలోని నూర్ బాషా ఫంక్షన్ హాల్లో ఈరోజు భారీ ఎత్తున ఈరోజు మైనార్టీ సోదరులు, అదేవిధంగా మైనార్టీ నాయకులు, అదేవిధంగా మత పెద్దలు, ఉలమాలు కలిసి ఈరోజు సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు సమాజ పార్టీ నుంచి జాఫర్ గారు మనతో పాటు ఉన్నారు. ఈరోజు ఈ సమావేశం ఎందుకు నిర్వహించినారు అనే విషయాలు రెండు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. అన్న చెప్పండి, ఈరోజు ముఖ్యంగా మైనార్టీలు ఈ దాదాపుగా గత మూడు నెలలు నాలుగు నెలల నుంచి మైనార్టీలకు అనంతపురం నగరంలో సీటు కేటాయించాలనే డిమాండ్ ఎక్కువగా పోతా ఉంది. అయితే ఈ ఇన్ని సంవత్సరాల నుంచి ముందు చేయలేదే చేసినారు, మరి కేటాయించలే రాజకీయ పార్టీలు, మరి ఈ విధంగా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా ఈ డిమాండ్ని ముందుకు ప్రధాన పార్టీలు ఆచరించే పరిస్థితి కనిపిస్తుందా? అదే
ఉలమాలు, ఇమాంలు, ముస్లిం ప్రముఖులు అందరూ కలిసి ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఇవాళ మేము అడుగుతున్నది ఏమంటే జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో లేకుంటే అనంతపురం జిల్లాలో మనకు సీటు కేటాయించాలంటే జనాభా ప్రాతిపదికన అడుగుతున్నాం. ఇవాళ ముస్లింల జనాభా ఎంత ఉందో దాని ప్రకారంగా రాజకీయ పార్టీలు కూడా రిజర్వేషన్ కల్పించాలి. భారతదేశంలో మేము అంటున్నాం ఏమంటే గతంలో ప్రభుత్వాలు ఏం చేసినాయి, రాజేంద్ర జస్టిస్ రాజేంద్ర సచార్ కమిషన్ వేశారు, మిశ్రా కమిషన్ వేశారు. వాళ్ళ భారతదేశంలో అధ్యయనం చేసినారు. ముస్లింల స్థితిగతులన్నీ కూడా ఎస్సీల కంటే వెనకబడి ఉన్నారు, విద్యలో ఉద్యోగాల్లో అంతా కూడా వెనకబడి ఉన్నారు, రాజకీయంగా రిజర్వేషన్ లేదని చెప్పి ఇవాళ అందరూ కూడా వాళ్ళందరూ కూడా నివేదిక సమర్పించారు. ఆ నివేదికను బుట్టదాఖలు చేసినారు. ఇప్పుడు ఈ అధికారంలో వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ మైనార్టీలకు వ్యతిరేకంగా ఉంటా ఉన్నారు. హిందువులకు కూడా వెనకబడినటువంటి వారికి వ్యతిరేకమే. నూటికి ఎనభై శాతం హిందువులకు నష్టం జరుగుతూ ఉంది. అది గమనించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను అభిప్రాయపడతా ఉన్నా. అందుకే నేను భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఏమంటే ఇవాళ దళితులకు వ్యతిరేకం, ఇవాళ ముస్లిం మైనార్టీలకు వ్యతిరేకం, ప్రజాస్వామిక హక్కులను వాళ్ళు కాపాడాలనేటువంటి వారికి వ్యతిరేకం, పౌర హక్కుల వాళ్ళకు వ్యతిరేకం, మేధావులకు వ్యతిరేకం. కాబట్టి అందరము ఐక్యంగా భారతీయ జనతా పార్టీని ఓడించడానికి కలిసికట్టుగా రావాలని చెప్పి నేను కోరుతా ఉన్నా.
అయితే ఈరోజు మీరు చెప్పినట్లు ఈరోజు ప్రధాన పార్టీలు బీజేపీతో కలిసే పనిచేసే అవకాశం కనిపిస్తుంది. మరి దాని గురించి మీరేమంటారు?
నా ప్రధానమైన డిమాండ్ ఏమంటే ఇవాళ ప్రధానంగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అనేటువంటి వారు వారందరూ కూడా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. రాజకీయ పార్టీలు కూడా ఇవాళ టీడీపీ, జనసేన, అదేవిధంగా వైసీపీ ఇవన్నీ సెక్యులర్ పార్టీలే. కానీ బీజేపీని వ్యతిరేకించాలి, బీజేపీని ఓడించాలనేటువంటి కాన్సెప్ట్ ముందుకు రావాలి. అందుకని ఆ రకమైనటువంటి ఆలోచన ఉండాలి. ఇవాళ భయపడతా ఉన్నారు భారతీయ జనతా పార్టీ అంటే. రెండు వేల ఇరవై నాలుగులో మేమే అధికారంలో వస్తామంటా ఉన్నారు వాళ్ళు. మూడు వందల డెబ్బై సీట్లు వస్తామన్నా అంటా ఉన్నారు. ఇవాళ నాలుగు వందల సీట్లు ఎన్డీఏకి వస్తామంటామన్నారు. ఎట్లా వస్తాయి నేను అంటా ఉన్నా. అందుకే ఈవీఎంలు వద్దు, ఇవాళ బ్యాలెట్టే ఉండాలని చెప్పి మేధావులందరూ కూడా ఢిల్లీలో వాళ్ళ ధర్నా చేస్తూ ఉన్నారు. దానికి సంఘీభావంగా మనం కూడా ఉండాలి, వాళ్ళ వెనక నడవాలి. ఇవాళ ఈవీఎంలో హఠావో దేశ్కు బచావో అనేటువంటి కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. అందుకని మనం ఆలోచించాలి.
మనమందరము ఇతరుల ఓట్లను కూడా మనం వారికి కూడా మనకు కావాలి, వారికి కూడా మనం సహకారం ఇవ్వాలి. ఆ రకంగానే మనం గెలవడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను అభిప్రాయపడతాను.
అయితే ఈరోజు అనంతపురం నగరంలో మైనార్టీలకు సీటు కేటాయించలేకపోతే ప్రధాన పార్టీలు, మరి ఈ దీని గురించి మీరేమంటారు?
ఆయా రాజకీయ పార్టీలు వాళ్ళ పార్టీ లోపల ఇట్లాంటి రెజల్యూషన్ పాస్ చేసుకోవాలి, తీర్మానం చేయాలి, వాళ్ళ పార్టీ లోపల డిస్కస్ చేయాలి. అందుకని మనం ఏమంటే ఇక్కడ ఉన్న వాళ్ళము ఇతరులకు కూడా మనం అందరి అందరూ ఉండాలి. కేవలం ఒక ఓట్ల శాతం ఉన్నటువంటి వారు మాత్రమే కాకుండా అదర్ కమ్యూనిటీ వాళ్ళు కూడా మనకు సహాయపడేటట్లు ఉండాలి. భారతదేశంలో ప్రమాదంలో ఉంది ఇప్పుడు. ఇవాళ మన రాజ్యాంగం కూడా చాలా ప్రమాదంలో ఉంది. మరొకసారి అధికారంలో బీజేపీ వస్తే రాజ్యాంగాన్ని రద్దు చేస్తారు వీళ్ళు. వాళ్ళ యొక్క రాజ్యాంగాన్ని తీసుకుని రావడానికి ప్రయత్నం చేస్తామన్నారు. అందుకే ఇది గమనించాలి అని అంటామన్నా. వలేమాలు కానీ ఇమాములు కానీ ఇవాళ మేధావులు కానీ ఆలోచించాల్సిన అవసరం అంటే మూడో మారి వాళ్ళ అధికారంలో రాకూడదు భారతీయ జనతా పార్టీ, వాళ్ళ ఇంటికి పంపాలి, ఆ రకంగా ఓడించాలి, ఆ కాన్సెప్ట్తో ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నా.
చూశారు కదండి, ఇప్పుడు ముఖ్యంగా ప్రధానంగా వీళ్ళు డిమాండ్ ఏమంటే భారతీయ జనతా పార్టీతో వీళ్ళు సహకరించరాదు, భారతీయ జనతా పార్టీని ఓడించాలనే డిమాండ్ చేయడం జరుగుతుంది.